హాయ్ హలో అందరికీ. నేను ఈరోజు బెండకాయ దప్పడం చేస్తాను, చూద్దాం రండి ఎలా చేస్తాను. దీనికి కావలసినవి బెండకాయ, కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, తరుముకున్న ఉల్లిపాయ, కారం, మెంతి పొడి, జీలకర్ర పొడి, నానబెట్టుకున్న చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం మెంతికూర ఆకు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ ముద్ద, జీలకర్ర, ఆవాలు, మంచి నూనె. రెండు స్టార్ట్ చేద్దాం రండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె అంటే ప్యాన్ అనమాట. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె వేడి కాగానే ఇప్పుడు నూనె వేడైందో లేదో చూసుకొని జీలకర్ర ఆవాలు వేసుకుందాం. నూనె కాగింది, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం ఎర్రగా కావాలి ఉల్లిగడ్డలు. అవి ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి, పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోగానే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మెంతికూర ఆకు వేసుకుందాం. బాగా కలుపుకోవాలి, పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. అది మంచిగా గోలిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు బెండకాయలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకుందాం. ఉల్లిగడ్డలలో ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూను వేస్తున్నాను. వేసి ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే మంచిగా మగ్గిపోయినాయి. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు అయ్యింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల కారం. మంచిగా కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుదాం. ఇప్పుడు బెండకాయలు మగ్గిపోయినాయి. చింతపండు పులుసు పోసుకుందాం. నీళ్ళు పోసుకోవాలి ఒక 2 గ్లాసులు. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత సరిపడనన్ని నీళ్ళు పోసుకోవాలి పులుసుకి. ఇప్పుడు ఒకసారి కలిపి కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి, కొంచెం గరం మసాలా, అంటే అన్నీ ఒక పావు పావు స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూను వేసుకుని ఒకసారి కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈలోపు మనము ఒక 2 టీ స్పూన్ల బియ్యము, ఒక 2 టీ స్పూన్ల బియ్యం నానబెట్టుకొని ముందే అవి రుబ్బుకొని ఇప్పుడు బెండకాయ పులుసులో వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మంచిగా కలిపి ఉప్పు ఏమైనా పడుతుందేమో సరి చూసుకోవాలి. చూసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. అంతే, బెండకాయ దప్పడం రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.